అలాగే ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీరు చూస్తుంటారు మేడం. బీసీ రిజర్వేషన్ల కోసం సాయి ఈశ్వరాచార్యని ఆయన ఆత్మాహుతి దాడి చేసుకున్నారు. అయితే ఆ దాడిని కంప్లీట్గా teenmar mallanna రేవంత్ రెడ్డి గారే దీనికి బాధ్యత వహించాలి, ఆయన వల్లనే ఆయన మరణించారన్నట్టు మాట్లాడుతున్నారు మేడం. ఆయన కామెంట్స్ మీరు ఎలా చూస్తారు?
ఫస్ట్ ఒక బీసీ అని చెప్పుకునేటప్పుడు సిగ్గుండాలి అని అంటున్నా నేను. నేను అనొద్దు, అసలు ఆయనకు మాట్లాడాల్సిన అవసరం లేదు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటటువంటి తీన్మార్ మల్లన్నకు నేను ఒకటి అడుగుతున్నా, మేము అవకాశం ఇస్తే, మేం బీఫామ్ ఇస్తే, గతంలో నువ్వు పోటీ చేసినావు, ఓడిపోయినావు కదా, మేం బీఫామ్ ఇస్తే గెలిచినావు నువ్వు. నువ్వు ఏదో ఆట నడిపిద్దాం ఈడ పార్టీలా అనుకున్నావు, నీకు అది నడవలేదు. అంతా నెక్స్ట్ రేవంత్ నేనే కావాలి అని కలలు కన్నాడు, నెక్స్ట్ సీఎం అయిపోతా అని కలలు కూడా కన్నాడు. కానీ ఈ కలల గురించి నేను ఒక్క మాట చెప్పాలనుకున్నా, అందరు రేవంత్ రెడ్డిలు కాలేరు అని చెప్తున్నాను. అందరు రేవంత్ రెడ్డిలు కాలేరు. ఎవరు పడితే వాడు నేను తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతా అని అంటే నీకు ఆ గట్స్ ఉండాలి, అవుతారు ఎవరైనా కావచ్చు, కానీ నీతి నిజాయితీ కొంచెమన్నా మానవత్వ విలువలు ఉండాలి. ఒక కప్పు ఛాయికి లేన లేదు నాకు ఒక పైసలు వేయండి అని చెప్పినోనివి ఈరోజు ఎలి ఏరోప్లేన్ కొంటా వేల కోట్లు పెట్టి అనే స్థాయికి చేరుకున్నావు నువ్వంటే నీ కథ ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడికి వచ్చింది అనేది నీది నువ్వు తెలుసుకో. ఇక బీసీ విషయాలకు వస్తే రేవంత్ రెడ్డి చావు కారణమైందా? రేవంత్ రెడ్డి బీసీలకు రిజర్వేషన్ కోసం ఒక అగ్రవర్ణానికి చెందిన ముఖ్యమంత్రి అయినా కూడా బీసీ రిజర్వేషన్ కోసం పదహారు నెలలు శ్రమించి అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్ పాస్ చేసి ఆర్డి ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి దాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ గవర్నర్కి ఇచ్చి గవర్నరు పలకకపోతే కోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి ఇన్ని రకాలు జరిగింది అంటే మా మా వల్లనే అంత చలనమైంది. మా వల్ల మేము రెడీగా లేమా? ఈరోజు మేము రెడీగా లేమా? మేము అన్ని చోట మేము మా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నో చోట్ల రిజర్వేషన్లు ఇచ్చేసింది బీసీలు. జనరల్ సీట్లలో కూడా నేను చెప్తున్నా, ఈరోజు ఒక అగ్రవర్ణానికి చెందినటువంటి దాన్ని మా అగ్రవర్ణాల రెండు సీట్లను కూడా ఒక కాన్స్టిట్యున్సీల పేరెందుకు రెండు సీట్లలో కూడా బీసీలకి ఇచ్చేసారు. రెండే వచ్చిండే జనరల్ సీట్లు, అవి కూడా బీసీలకి ఇచ్చేసారు. ఇవన్నీ కాక మేము అన్ని విధాలా సానుకూలంగా ఉండి మా పోరాటం దేశం నడిబొడ్డులో కూడా జరిపి ఎందుకు బీఆర్ఎస్ అని మీద తిట్టాల్సింది, బీజేపీని తిట్టాల్సింది, నువ్వు రేవంత్ రెడ్డికి ఎందుకు తిడుతున్నావు? నేను ఈరోజు మళ్ళీ ఏమి తోక ఎటు ముడిచినావు అన్నట్టు ఎందుకు ప్రశ్నిస్తలేవు వాళ్ళకు? బీజేపీ వాళ్ళకి ఎందుకు ప్రశ్నిస్తలేవు? ఇదే బిల్లును తీసుకొని పోయి సుప్రీంకోర్టులో ఇప్పుడు శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఎందుకు దీని మీద చర్చ జరగట్లేదు? ఎందుకు ఈ బిల్లుని ప్రవేశపెడితే అట్లీస్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు బీజేపీలు కనీసం బీసీ బిల్లు కోసం అక్కడ పెడితేనన్నా చర్చ జరుగుతుంది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు చెప్పండి నాకు.
మా ఎనిమిది మంది ఎంపీలు రెడీగా ఉన్నారు కదా, అక్కడ చర్చకు సిద్ధంగా ఉన్నారు. ఓల్ మా బీ బీ కాంగ్రెస్ కూటమి అందరూ కూడా దాంట్లో సిద్ధంగా ఉన్నారు కదా, పార్లమెంట్లో పెడితే మాట్లాడ. ఈ మాట ఎందుకో బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకి అడగకుండా కాంగ్రెస్ మీద నెపమేస్తున్నావు ఎందుకు నువ్వు? అసలు సిగ్గుండాలి అంటున్నా నేను. ఇస్తామన్న కాంగ్రెస్కి ఇడిచిపెట్టేసి దాని గురించి ఊసే ఎత్తనోళ్ళు కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీని వదిలేసి కాంగ్రెస్ మీద ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఈరోజు? అంటే మళ్ళా నువ్వు కొత్తగా ఎవరికన్నా అమ్ముడు పోయినావా? బీసీల పేరు చెప్పుకొని ఇంకో రకంగా డ్రామా తెరలేపుతున్నావా? ఇది తెలుసుకోవాలి. ఇక నువ్వేదో ఉ-, ఉడుకుతాయి, నై పప్పులు ఉడుకుతాయి, నేనేమో పెద్ద లీడర్ని అయిపోతా, ఒక పార్టీ పెట్టంగానే ముఖ్యమంత్రిని అయిపోతా అని పది మందితో నాడ పక్కలున్నోళ్ళతోని జై teenmar mallanna, కాబోయే కాలానికి రాబో రాబోయే కాలానికి కాబోయే teenmar mallanna ముఖ్యమంత్రి అని అనిపించుకోవడం నీకు షోక్ అయి ఉండొచ్చు, కానీ అది వికారంగా ఉంది. నువ్వు నీతి నిజాయితీలతో నుండి మాట్లాడి ఒక సాధన చేస్తే పోరాటం జరుగుతది, పోరాటం జరిగితే ఉద్యమం అవుతుంది, ఉద్యమం చేస్తే ఫలితాలు వస్తాయి. కానీ ఏమీ లేకుండా ఒక మీడియా ముంగల కూర్చొని ఒళ్ళుడు ఒలితే ఫలితాలు రావు. ఆ మీడియా ఎట్లా నడుపుతున్నావు అందరికి తెలుసు, ఆ మీడియా కథ ఏం తెలుసు, నీ కథ ఏం తెలుసు, అందరికి తెలుసు కదా. నువ్వు కొత్త చరిత్ర ఈడ చూపించాలని చూడు, నీ చరిత్ర తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇంక నీ గురించి ఎక్కువ మాట్లాడితే నిన్ను హైలైట్ చేయడం తప్పించి ఏమి ఉండదు.